Hero raj tarun కేసులో మరో ట్విస్ట్. ఈసారి పోలీసులు రాజ్ తరుణ్పై కేసు నమోదు చేశారు. తనను పదేళ్ల క్రితమే పెళ్లి చేసుకుని రాజ్ తరుణ్ మోసం చేశాడంటూ లావణ్య మరోసారి నార్సింగి పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. అంతేకాదు తనకు raj tarun అబార్షన్ కూడా చేయించాడంటూ నూట డెబ్బై ఫోటోలు, టెక్నికల్ ఎవిడెన్స్, మెడికల్ డాక్యుమెంట్స్ను లావణ్య పోలీసులకు సబ్మిట్ చేశారు. తన పేరును అన్వికగా మార్చి రాజ్ తరుణ్ పదేళ్ల క్రితమే పెళ్లి చేసుకున్నాడని, విదేశాలకు కూడా కలిసి వెళ్లామని పోలీసులతో లావణ్య చెప్పారు. మాల్వి ముంబై నుంచి వచ్చిన తర్వాత తనను రాజ్ తరుణ్ దూరం పెట్టడం మొదలుపెట్టాడని, తన కోసం తరచుగా రాజ్ తరుణ్ ముంబై వెళ్లడాన్ని ప్రశ్నిస్తుండడంతో దూరం పెట్టడం మొదలుపెట్టాడని పోలీసులకు లావణ్య తెలిపింది. ఇప్పుడు కూడా మాల్వీతో కలిసి విదేశాలకు వెళ్లిపోయేందుకు రాజ్ తరుణ్ ప్రయత్నిస్తున్నాడని, తనకు న్యాయం చేయాలని లావణ్య ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. రాజ్ తరుణ్పై ఐపీసీ ఫోర్ నైంటీ త్రీతో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు నార్సింగి పోలీసులు.